మూసివేసిన పాఠశాలలు తెరుస్తాం. హేతుబద్ధీకరణ పేరుతో బీఆర్ఎస్ ప్రభుత్వం మూసివేసిన ఐదు వేల ఆరు వందల ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి విద్యార్థులు వచ్చే నాటికి తిరిగి ప్రారంభించాలని నిర్ణయించినట్లు మంత్రి సుధీర్ బాబు అయితే తెలిపారు. పాఠశాలల సాంకేతిక ఉన్నత విద్యలతో పాటు ఉపాధి కల్పించే నైపుణ్యాభివృద్ధికి పెద్దపీట వేయాలని, మంచి మార్పు చూపించాలని క్యాబినెట్లో సుదీర్ఘంగా సో చర్చించామన్నారు. నాణ్యమైన విద్యలో నాణ్యమైన విద్యతో పాటు మౌలిక సదుపాయాలు, బోధన, బోధనేతర అంశాలపై దృష్టి పెడతామని చెప్పారు. మరుగుదొడ్లు, పెయింటింగు, ఇతర అన్ని హంగులతో ప్రభుత్వ పాఠశాలను ప్రైవేటు పాఠశాలకు ధీటుగా అభివృద్ధి చేస్తామన్నారు. విద్యార్థులకు యూనిఫామ్లను కుట్టే బాధ్యతను మహిళా సంఘాలకు ఇచ్చామని, ప్రతి విద్యార్థికి కూడా ప్రతి విద్యార్థికి కూడా మనం చూసుకున్న రెండు జతల సరఫరా చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారని శ్రీ మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో కమిటీ అయితే ఫీజుల నియంత్రణ అంశాన్ని కూడా పరిశీలిస్తుందని చెప్పారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా విద్యార్థులకైతే శుభార్త అయితే రాబోతుంది. పాఠ మూసిన పాఠశాలను తెరవబోతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.